సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినం మందిరాలకు వెళ్ళొచ్చారు కదా. మన దేవుడు మాట్లాడే దేవుడు కదా. నిన్నటి దినం ఏ వాక్యం ద్వారా మీతో దేవుడు మాట్లాడారు, ఏ వాక్యం హెచ్చరించిందో, ఏ వాక్యం బుద్ధి చెప్పిందో, ఏ వాక్యం సరిచేసిందో, ఏ వాక్యం ఓదార్చిందో నిన్నటి దినాన దేవుడు మీతో మాట్లాడిన మాట కింద కామెంట్ బాక్స్లో రాయండి. అట్ the same time మన ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి మూడు దివ్యమైన వర్తమానాలు నిన్నటి దినాన్ని పంచుకోవటానికి ప్రభు సహాయం చేశారు. ఫస్ట్ సర్వీస్లో అయ్యో ప్రభువా, ఈ అపజయానికి కారణం ఏంటి, అద్భుతమైన సందేశం, నీ ఆత్మదీపాన్ని ఆరిపోనివ్వకు. రెండో సెషన్లో, ప్రత్యేకంగా మూడో సెషన్లో ఆ కొంచెమే నీ కొంప ముంచుతుంది జాగ్రత్త. ఆకాను జీవితంలో నుండి ఆరు కన్నీటి పాఠాలు, హృదయాలను కదిలించిన దివ్యమైన వర్తమానాలు వర్తమానం తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. మంచిది తమ్ముడు, చెల్లి, ప్రియ అన్న, ప్రియ అక్క, ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? నిన్నటి దినం ఆదివారపు ఆరాధనకి వెళ్ళొచ్చాం, అలిసిపోయాం. ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమైపోయిందిలే అని ప్రార్థన వాయిదా వేయలేదు కదూ. ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తమ్ముడు, మొదట దేవునితో గడిపిన తర్వాతే నీ గడప దాటి నువ్వు బయటకు వెళ్ళాలి సుమి. ఎప్పుడు మర్చిపోకు. ఆయన ముఖదర్శనం చేసుకోకుండా మరో ఏ మనుషుని ముఖాన్ని చూడటానికి ఇష్టపడకు. నీ తొట్ట తొలిటి మాట దేవునితో మాట్లాడకుండా మనుషులతో మాట్లాడటానికి ఇష్టపడకు. అలాంటి దివ్యమైన అనుబంధం మన కృప కలిగిన దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. మంచిది దైవజన్మ, ఈ దినం పరిశుద్ధాత్ముడు ఓ ప్రత్యేకమైన సందేశం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడ్డారు. రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం. ఎస్, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గం అంతటిలో నన్ను కాపాడి తినుటకు ఆహారము, ధరించుకునుటకు వస్త్రమును నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడైయుండును. ఏమన్నాడు? నేను వెళ్తున్న మార్గంలో దేవుడు నన్ను కాపాడి తినుటకు ఆహారం, ధరించుకున్నట్టుకు వస్త్రం నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు అంటాడు. ఓ మాట, తినటానికి ఆహారం ఇవ్వకపోతే దేవుడు కాదా? కాదనే కదా. ధరించటానికి వస్త్రం ఇవ్వకపోతే దేవుడు కాదా? కాదనే కదా. మార్గంలో కాపాడకుండా ఏదైనా చిన్న అపాయం కలిగితే దేవుడు కాదా? కాదన్నట్లే కదా. అంటే ఇస్తే దేవుడు, ఈకపోతే దేవుడు కాదా? ఈ స్థలంలో యాకోబు భక్తి చిన్నపిల్లల భక్తిలా కనపడుతుంది. చూడండి, చిన్నపిల్లడు అడిగిన చాక్లెట్ ఇచ్చావనుకో, వెంటనే ఏమంటాడో తెలుసు, మా డాడీ గుడ్డు, ఆమ్లెట్ ఏం కాదు, మా డాడీ గ్రేటు, గేటు, వాడి గ్రేట్ అంటో రాక మా డాడీ గేటు. ఎప్పుడు? వాడు అడిగింది ఇచ్చినప్పుడు, వాడు అడిగిన బట్టలు కొనిపెట్టినప్పుడు, వాడు కోరుకున్న తిండి పెట్టినప్పుడు, వాడు అడిగిన చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇచ్చినప్పుడు మా మమ్మీ గుడ్డు, మా డాడీ గ్రేటు అని అంటాడు. ఇవ్వకపోతే మా డాడీ బ్యాడ్ డాడీ. చూడండి చూడండి, యాకోబు భక్తి ఇక్కడ చిన్నపిల్లల భక్తిలా కనపడుతుంది. దైవజనమా, ఎప్పుడు నీ జీవితంలో నీ భౌతిక సంబంధమైన పరిస్థితులు నీ భక్తి మీద ప్రభావితం చూపించకుండా చూసుకో. డెఫినెట్గా భౌతిక సంబంధమైన పరిస్థితులు భక్తి మీద ఎంతో కొంత ప్రభావితం చూపిస్తాయి. అయితే నీవే స్థాయికి ఎదగాలో తెలుసా? ఇచ్చినా ఆయనే నా దేవుడు, ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడు, ఆశీర్వదించినా ఆయనే నా దేవుడు, ఆశీర్వదించకపోయినా ఆయనే నా దేవుడు, మేలు చేసిన ఆయనే నా దేవుడు, మేలు జరగకపోయినా ఆయనే నా దేవుడు, సంతానం ఇచ్చిన ఆయనే నా దేవుడు, జీవితాంతం సంతానహీనురాలిగా మిగిలిపోయిన యేసే నా దేవుడు, ఆ ఉద్యోగం వచ్చినా ఆయనే నా దేవుడు, ఉద్యోగం రాకపోయినా, ఆరోగ్యం ఇచ్చిన ఆయనే నా దేవుడు, బ్రతుకు కాలమంతా రోగిష్ఠుడిగా మిగిలిపోయిన యేసే నా దేవుడు అని హృదయమార ప్రతి పరిస్థితుల్లో ఆయనను ఆరాధించే ఆరాధికుడిగా నువ్వు బ్రతకాలి సుమి.
ఆయన ఇచ్చినందుకు దేవుడు కాదు, ఆయన దేవుడు గనుక దేవుడై ఉన్నాడు. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త గనుక ఆయన దేవుడై ఉన్నాడు. దైవజనమ, నీకు పెడితే దేవుడు, పెట్టకపోతే దేవుడు అని అన్నావంటే చిన్నపిల్లల భక్తి నీ భక్తి. తమ్ముడా, చెల్లి, ఈ మధ్యకాలంలో ఏమైనా దేవుని మీద చదువుతున్నావా? ఏం భక్తిలే, ఏం ప్రార్థనలే, నిజదేవుడిని ఆరాధించని పలాని వాడే బాగున్నాడు, నిజదేవుడిని ఆరాధించే నా బ్రతుకెందుకు ఇట్లా అయిపోయింది? ఎక్కడో నీ మనస్సు ఓ తెలియని కృంగుదలకు వస్తుందా? వద్దు. ఆ చిన్నపిల్లల భక్తి వద్దు, పాల పొంగు లాంటి భక్తి వద్దు. పాల పొంగు ఉంది చూశారు, పాలను స్టవ్ మీద పెట్టి వేడి చేస్తామంటే బొస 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 బొసమని పొంగుతాయి. అదే వేడిగా బొసబొసమని పొంగుతున్న పాలల్లో నీళ్ళు అట్లా జల్లేవనుకోండి, సప్ ఆరిపోద్ది. కొంచెం మేలు చేస్తే నీ భక్తి బొస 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 బొసమని పొంగి, నా దేవుడు అంత గొప్ప దేవుడు లేడు, నా దేవుడు అంత ఆశ్చర్యకరుడు లేడు, దేవుడంటే నా దేవుడంటే ఇది ఇంత అద్భుతం చేశాడని పాలపొంగు లాంటి భక్తి, చన్నీళ్ళ లాంటి ఏదైనా చిన్న శ్రమ, చిన్న అనారోగ్యం కలగటం కలగటంతో అరే అబ్బాయి అసలు దేవుడు అనేవాడు ఉన్నాడంటావా, మన భ్రమేమో, ఇన్ని కోటాను కోట్ల చిన్న శ్రమ, చన్నీళ్ళ లాంటి చిన్న శ్రమ రావటంతో భక్తిలో నువ్వు బలహీనమైపోతున్నావా? దైవజనమా, మన భక్తి అంతస్తు ఏ స్థాయికి వెళ్ళాలో ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో నేను ఆయా ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు రెండు సాక్ష్యాలు నన్ను కదిలించాయి. Pope John Paul twenty three, Pope అయ్య గారు జాన్ పాల్ ట్వంటీ త్రీ వారు తరచుగా హాస్పిటల్స్ని, హాస్పిటల్స్లో ఉన్న రోగులను సందర్శించి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవారట. ఓ పర్యాయం ఓ హాస్పిటల్లో రోగుల కొరకు ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు డాక్టర్లు ఆ హాస్పిటల్లో ఉన్న పదమూడు సంవత్సరాల ఓ చిన్న బిడ్డను గూర్చి సాక్ష్యం చెప్పారట. ఆ బిడ్డను గూర్చి విని ఆ పోపు గారు కన్నీళ్లు కార్చి, ఆ బిడ్డ ఎక్కడున్నాడో హాస్పిటల్ నాకు చూపించండి, నేను ప్రార్థన చేయాలి. ఆ పోపు గారి హృదయం కదిలిపోయిందట. ఏంటికి ఏంటి ఇంతకీ ఆ పోపు గారి హృదయాన్ని కదిలించిన సంఘటన? హాస్పిటల్లో పదమూడు సంవత్సరాల గాడిన్ గాడిన్ అనే ఒక చిన్న బిడ్డ ఉన్నాడు. ఏంటయ్యా ఆ బిడ్డ పరిస్థితి అంటే, ఆ చిన్న బిడ్డ రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ మెట్ల మీద నుండి జర్రున జారి స్పైనల్ కార్డ్ వెన్నుపూస దెబ్బతిందట. హాస్పిటల్లో జాయిన్ చేశారు. విచిత్రం ఏంటో తెలుసా?
పదకొండు సంవత్సరాలు ఆ హాస్పిటల్లోనే డాక్టర్లు సకల విధాలైన ప్రయోగాలు చేసి పదకొండు సంవత్సరాలు ప్రయాసపడ్డారు. హాస్పిటల్లో బెడ్కి పరిమితమయ్యాడు. స్కూల్ ఎట్లుంటుందో తెలియదు. చిన్నపిల్లల జ్ఞాపకాలు, అదే గోలిగాయలు ఆడుకోవటం, బెల్లంగోడ్లు ఆడుకోవటం ఉంటాయి కదా, దాగుడు మూతలు ఆడుకోవటం, పోలీసు దొంగ, అమ్మా నాన్న ఆటలు ఉంటాయి కదా. ఏది చిన్నపిల్లలప్పుడు అమ్మా నాన్నలు ఆట ఆడిన బ్యాచ్ చూసారా? ఇలాంటి మధురమైన బాల్య జ్ఞాపకాలు ఆ బిడ్డకి ఏవి లేవు. పదకొండు సంవత్సరాలు హాస్పిటల్లో బెడ్కే పరిమితమయ్యాడు. ఆ తల్లిదండ్రులు మంచి భక్తి కలిగి ఉన్నారు. మా కొడుకునే ఎందుకు ఇలా చేసావయ్యా, మా జీవితంలోనే ఎందుకు ఇలా జరిగిందయ్యా అని ఒక్కరోజు కూడా తల్లిదండ్రులు దేవుని మీద సనగలేదట. పదకొండు సంవత్సరాల వైద్యం తర్వాత పదమూడవ ఏట ఆ బాబు పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా డాక్టర్ల పర్యవేక్షణలో మార్చబడి ఆరోగ్యాన్ని పొందుకొని తిరిగి ఇంటికి వెళ్తున్నాడు కుటుంబంతో కలిసి. ఆ డ్రైవర్ కారు డ్రైవ్ చేస్తూ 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 ఒక భయంకరమైన ప్రమాదానికి ఆ కారు గురైంది. ఆ కారులో ఉన్న పదమూడు సంవత్సరాల గార్డెన్ భయంకరమైన ప్రమాదానికి గురై జీవితంలో మరి ఎన్నడూ ఇక లేవకుండా నిలవబడకుండా ఆ స్పైనల్ కార్డ్ బోన్స్ అన్ని పటపటమని ఇరికి ఇరిగిపోయి భయంకరమైన ప్రమాదానికి గురై అచేతన స్థితిలో పడిపోయాడు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఆరోగ్యంగా వెళ్తున్న బిడ్డను మరలా ఈసారి అంతకంటే మరెక్కువ అనారోగ్యుడిగా, ఎస్ మరెన్నడూ బాగుపరచబడిన రోగిగా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ వార్త Pope John Paul twenty three వారు విని, అయ్యో ఈ చిన్న బిడ్డకి ఎంత కష్టం వచ్చిందో కదా, నాలుగు ఆదరణ మాటలు చెప్దాం, ఓదార్చుదాం, ధైర్యపరుద్దాం అని ఆ పోపు గారు ఆ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళాడట. ఆ పదమూడు సంవత్సరాల చిన్న బిడ్డ దగ్గరికి పోపు గారు వెళ్ళి, గాడిన్, నీ జీవితంలో దేవుడు ఇలా జరిగించినందుకు నీకు దేవుని మీద కోపంగా ఉందా? దేవుని మీద బాధగా ఉందా? నాకే ఎందుకు ఇలా చేశాడు దేవుడు అని దేవుని మీద మనసులో ఏమైనా సనుగుతున్నావా? దేవుని మీద నీకేమైనా కోపంగా ఉందా అని అంటే, లేదు ఫాదర్, మహా అయితే ఇంకో యాభై సంవత్సరాలు ఈ భూలోకంలో బ్రతుకుతా, ఆ తర్వాత పరలోకానికి వెళ్తా ఫాదర్, నేను యుగాయుగాలు పరలోకంలో ప్రభుతో జీవిస్తా ఫాదర్, అప్పుడు నాకు అంగవైకల్యం ఉండదు, లేడి పిల్లలాగా పరలోకంలో గంతులు వేస్తూ పరలోకపు మహిమను చూస్తూ కేరింతలు కొడుతూ దేవుని ముఖదర్శనం చేస్తూ ఆనందంగా నేను బ్రతుకుతా ఫాదర్. ఈ చిన్న జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న శ్రమలకు నేను కదిలిపోవటం ఏంటి ఫాదర్? మహా బ్రతికితే యాభై సంవత్సరాలు, యుగాయుగాలు పరలోక రాజ్యంలో బ్రతుకుతా కదా ఫాదర్ అని పోపు గారితో మాట్లాడుతూ, ఈ భూలోకంలో ఎంత కష్టాన్నైనా నేను భరిస్తా ఫాదర్, ఈ కష్టాన్ని భరించటానికి కావలసిన శక్తి కూడా దేవుడు ఇస్తున్నాడు కదా ఫాదర్, నాకు దేవుని మీద ఏ కోపం లేదు అని చెప్తే ఆ పెద్ద వయసులో ఉన్న పోపు గారు ఆ చిన్న బిడ్డ మాటలకు కదిలిపోయి, ఈ బిడ్డను ఆదరించాలని నేను వస్తే, ఓదార్చాలని వస్తే, ఈ బిడ్డ నాకు పరలోక దర్శన విషయంలో నా మనోనేత్రాలు తెరిచాడు, పరలోకానికే నాకు దారి చూపించాడు అన్నాడట. ఆ తల్లి వైపు చూసి, అమ్మా నీ గర్భం ధన్యమైంది. దైవజన్మ, ఆ పెద్ద వయసులో ఉన్న పోపు గారు ఆ చిన్న బిడ్డ మాటలు సాక్ష్యమని కదిలిపోయాడు. బా, ఆ చిన్న బిడ్డకి పరలోకం మీద ఎంత విశ్వాసం, దేవుని మీద ఎంత నమ్మకం. తన బ్రతుకులో పదమూడు సంవత్సరాలు హాస్పిటల్కి పరిమితమైన, పదకొండు సంవత్సరాలు హాస్పిటల్కి పరిమితమైన బ్రతుకులో మరి అన్నడూ లేవలేనని తెలిసిన చిన్న సనుగుడు కూడా దేవుని మీద సనగలేదు కదా. తమ్ముడా చెల్లి, జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలకి, అఫ్కోర్స్ పెద్ద పెద్ద కష్టాలకి కదిలిపోయి దేవుని మీద సనుగుతున్నావా? ఏమిచ్చాడు దేవుడు నాకు? వెర్రి మాటలు మాట్లాడుతున్నావా? ఏం చేసేవుడు దేవుడు నాకు? అమాయకత్వపు పరిపక్వత లేని చిన్నపిల్లల మాటలు మాట్లాడుతున్నావా? ఏం చేయలేదు దేవుడు నీకు? తన ప్రాణాన్ని నీ కొరకు దారపోయలేదా? నీ ప్రాణ విమోచన క్రయధనము నిమిత్తమై తన ప్రశస్త రక్తాన్ని చిందించలేదా? పరలోక రాజ్యానికి దేవుడు నీ కొరకు ద్వారం తెరవలేదా? అంతకు మించిన మహోపకార్యం, అంతకు మించిన మహోపకార్యం బ్రతుకులో ఏముంది? ఓ రోజు భక్తుడైన దావీదు తనకు పుట్టిన కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడని తెలిసి ఏడు రోజులు కటికి నేల మీద ఉపవాసం ఉన్నాడు. నా కొడుకును బ్రతికించయ్యా, నా కొడుకు జీవాన్ని పోయ్యా, నా కొడుకు ఆరోగ్యం ఇవ్వయ్యా, వాడి మరణాన్ని నేను చూడలేను, బ్రతికించయ్యా అని ఏడు రోజులు కటిక ఉపవాసం ఉండి నేల మీద ప్రార్థన చేశాడు. ఏడో రోజు ముగింపులో వార్త రానే వచ్చింది, బ్రతికేడని కాదు, ఆ కుమారుడు ఇప్పుడే చనిపోయాడు అని.
దావీదు ఆ మరణ వార్త వినటంతో ప్రజలంతా ఏమనుకున్నారు తెలుసా? దావీదు పిచ్చోడైపోతాడు, దేవుని దూషిస్తాడు, దేవునికి దూరం అయిపోతాడు, నా కుటుంబంలో ఎందుకు నష్టం కలిగిందని దేవుని ప్రశ్నిస్తాడు అని అనుకున్నారు. కానీ దావీదు భక్తి చిన్నపిల్లల భక్తి కాదు కదా. సింహపు గుండె వంటి గుండె కలిగిన వాడు దావీదు. ఏం చేశాడో తెలుసా? తాను కూర్చున్న స్థలముల నుండి లేచి స్నానం చేసి తలకు నూనె రాసుకుని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరానికి వెళ్ళి మృక్కి దేవుని మందిరంలో దేవుని ఆరాధన చేశాడు. బా, ఎంత విచిత్రమైన మాట! కొడుకు చనిపోతే దేవుని మందిరానికి వెళ్ళాడు. మరణం కూడా మహిమ కలిగిన దేవునికి దావీదును దూరం చేయలేదు. మరణం కూడా దావీదును మందిరానికి దూరం చేయలేదు. ఇంటిలో ఉన్న మరణం కూడా దావీదును ఆరాధనకు దూరం చేయలేదు. ఎంత భక్తి, ఎంత భక్తి! తమ్ముడు చెల్లి, నేనంట బ్రతికిన కొద్ది రోజులైనా ఇలాంటి నికార్సైన భక్తి జీవితం నువ్వు చేయాలి. దేవుడు మేలు చేయడా? చేస్తాడు. మేలు చేసినందుకు దేవుడు కాదు, దేవుడు నీ జీవితంలో చేదైన వాటిని అనుమతించిన ఆ చేదైన వాటిని త్రాగుతూనే నేను ఆరాధిస్తా ప్రభా, నేను సేవిస్తా ప్రభా. దైవజనమా, నీ జీవితంలో ఏదో కీడు జరిగి కలిగిన కీడును బట్టి ఏడుస్తున్నావా, సనుగుతున్నావా? లే లే, స్తుతించు దేవుణ్ణి, ఆరాధించు దేవుణ్ణి. తనివి తీరా ఇవన్నీ దూరమైనా పర్వాలేదు, నీ ఒక్కడివి నాకుంటే చాలయ్యా, ఆరాధించు. వాటన్నిటికంటే ప్రాణాధికంగా ప్రభువును ప్రేమించు. నా హృదయాన్ని కదిలించిన మరొక సాక్ష్యం చెప్తాను. ఇంగ్లాండ్ దేశం నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒక యవనస్తురాలు, ఆ యవనస్తురాలి పేరు అమీ కార్ మైకెల్. అమీ కార్ మైకెల్ ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి సువార్త నిమిత్తమై పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో వచ్చింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల యవ్వన వయస్సులో. ఆ రోజుల్లో దేవదాసీలని అనేక మంది యవ్వన ఆడబిడ్డలను దేవుని వాటికి ఇక వాటి వివరాలు చెప్పను, దేవదాసీలుగా ఇస్తే అక్కడుండే పూజారులు భక్తులు ఆ ఆడపిల్లల శరీరాలతో వాడుకొని దేవాలయాల్లో వేశ్యాతనాలు జరిగించేవాళ్ళు. వాళ్ళను ప్రభు తట్టు త్రిప్పాలి, వాళ్లకు జీవితం ఇవ్వాలని దేవదాసీలకు సేవ చేయటానికి తన జీవితాన్ని అంకితం చేసుకుంది. సుమారుగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం వరకు, అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ముప్పై ఆరు సంవత్సరాలకు పైగా దేవదాసులకు సేవ చేసి అనేక మంది దేవదాసులను ప్రభు తట్టు త్రిప్పి వాళ్ళు నీతిగా బ్రతికేటట్లుగా చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో సువార్త పరిచర్యలో ఓ ఎత్తైన స్థలంలో సంచరిస్తుండగా కాలు జారి బలమైన గాయాలు కలిగి ఇరవై సంవత్సరాలు మంచానికి పరిమితమైపోయింది. ఆవిడ్ని చూడటానికి బీబీసీ విలేకరు ఒకరు వచ్చి ఆ తల్లితో మాట్లాడుతున్నారట. అమ్మి, మీరు ఇంగ్లాండ్ దేశంలో మీ విలాస సౌధంలో ఉంటే ఈ బాధలు మీరు పొందేవారు కాదు కదా మేడం. అయ్యో, ఈ దేశానికి వచ్చి ఎంత కష్టాల పాలైపోతున్నారు కదా అని అంటే ఆ తల్లి చెప్పిన మాట, విలాసాలలో సౌఖ్యాలలో సుఖముంటుందని ఎప్పుడూ అనుకోవద్దు బ్రదర్. క్రీస్తు నన్ను అంటిపెట్టుకుని ఉన్నాడు కాబట్టే నా జీవితంలో ఎప్పుడూ పొందని అనంతమైన ఆనందాన్ని ఇప్పుడు నేను ఆస్వాదిస్తున్నాను. ఇందుకు నా పెదవుల మీద చెరగని చిరునవ్వే దీనికి సాక్ష్యం. విలాసాల్లో, డబ్బులో, కోట్ల రూపాయల ఆస్తిపాస్తుల్లో సౌఖ్యం సుఖం ఉండదు. క్రీస్తుకు మనం దగ్గరగా బ్రతికితే, క్రీస్తు మనతో కూడా బ్రతికితే ఇంతకు మించిన సుఖం సౌఖ్యం ఏముంది అని మంచమేనే పండుకొని ముప్పై నాలుగు పుస్తకాలు రాసిందటండి. ముప్పై నాలుగు పుస్తకాలు, దాదాపుగా భారతదేశంలో పదిహేను భాషల్లో ముప్పై నాలుగు పుస్తకాలు రాసిందట. ఇరవై సంవత్సరాలు మంచమేనే పండుకొని. తమ్ముడా, చిన్న తలనొప్పి వస్తేనే, చిన్న మెడ నొప్పి వస్తేనే, చిన్న స్పాండిలైటిస్ ప్రాబ్లం వస్తేనే ఎంత ప్రార్థన చేసినా తగ్గలేదు, ఎంత ప్రార్థన చేసినా నా బీపీ, ఎంత ప్రార్థన చేసినా నా అని చిన్న చిన్న వాటికి కదిలిపోతున్నావా? ఇరవై సంవత్సరాలు మంచమైన పండుకొని ఏనాడు దేవుని దూషించకుండా ఆ రోగంలోనే పడకలోనే దేవుని పని చేసి ముప్పై నాలుగు పుస్తకాలు రాసిందట. ఎంత విశ్వాస వీరురాలు! వీళ్ళెవరో తెలుసా? ఇచ్చిన ఆయనే నా దేవుడు, ఇవ్వకపోయినా ఆయనే దేవుడు. మేలు చేసినప్పుడే దేవుడా? ఎస్, మేలు చేసినప్పుడు దేవుడే, మేలు చేయకపోయినా దేవుడే. ప్రతి స్థితిలో ఆరాధించే ఆరాధికులుగా బ్రతికారు. తమ్ముడా చెల్లి, బ్రతికిన దినాలు ఎలాంటి నిఖార్సైన భక్తి జీవితం చేద్దామా? ఏసైనట్ల ప్రాణాధికంగా ప్రేమించుదామా? అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. అవునయ్యా, మా భక్తి నిఖార్సైన భక్తిగా, మేలు చేసినప్పుడే కాదు, ప్రతి స్థితిలో నిన్ను హత్తుకొని బ్రతికే జీవితం మాకు వరంగా దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఓదార్చండి అయ్యా. ప్రతి పరిస్థితిలో నా ప్రభు నేను ఆరాధించే ఆరాధికుడిగా బ్రతకాలి. ఆ దైవికమైన తపన ప్రతి గుండెల్లో మీరు పుట్టించమని ప్రార్థిస్తున్నాను. బల బలహీనపడిన ప్రతి హృదయాన్ని ఆదరించండి, ఓదార్చండి. చీకటిలోనైనా వెలుగులోనైనా నిన్ను స్తుతించాలి. మేలులోనైనా కీడులోనైనా నిన్ను ఆరాధించే ఆరాధికులుగా బ్రతకాలి. అలా మా ఒక్కొక్కరిని బలపరిచి మహిమ పొందండి. యేసు నామం పేరిట మీరు ఎప్పటికీ మాకు మేలే చేసే దేవుడు. దేవా, మా జీవితంలో మీరు ఏది అనుమతించినా మాకు మేలే. అందుకు నీకు స్తోత్రం. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you, thank you. విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.